హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆడవాళ్ళకి అందరికీ ఎంతగా ఉపయోగపడుద్ది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి శారీస్ కొన్నప్పుడు మనకి శారీ బాక్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఆ బాక్స్ని అయితే వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం. శారీస్ని యూజ్ చేసుకొని వీటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. సో ఇలాంటి ఒక బాక్స్ని అయితే తీసేసుకోవాలి. బాక్స్ని తీసేసుకొని ఇదిగోండి, ఇలా ఈ రెండు సైడు ఇలా కట్ చేసుకోవాలండి. రెండు వైపులు కూడా ఇలా ఈ విధంగా మనకి ఒక షేర్ ఇలా వచ్చేలాగా, మళ్ళీ ఇటువైపు కూడా సేమ్ ఇంతే కట్ చేసుకోవాలి. కత్తి తీసేసుకొని చూసారు కదా, ఇలా దీన్ని అయితే ఇలా మర్చి చేసేసుకోవాలండి రెండు వైపులు లోపలికి వెళ్ళేలాగా. ఇప్పుడు మనకి మనం ఒక బాక్స్ అనేది రెడీ అయిపోద్దండి మనకి. ఇలా మనం ఓపెన్ చేస్తే కానీ ఓపెన్ అవ్వదండి బాక్స్ అనేది చక్కగా. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది అనమాట. దీంట్లో మనం క్యారీ చేసుకు మనం ఓపెన్ చేస్తే కానీ ఓపెన్ అవ్వదు బాక్స్ అనేది. మనకు ఒక స్వీట్ బాక్స్ లాగా ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసండి, మనం కావాల్సినవి అన్ని లేడీస్కి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ పెట్టేసేసుకొని క్యారీ చేసేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా సరే అన్నీ తీసుకొని ఇలా పెట్టేసేసుకో నీట్గా ఒక దాంట్లో అయితే ఉండిపోతాయండి. ఏ ఎత్తుక్కునే పని లేకుండా ఇలా హెయిర్స్ కానీ లేకపోతే బెండ్స్ కానీ ఇలా మనకి లేడీస్ ఇవన్నీ ఒక దాంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసేసుకోవచ్చు. ఇలా అన్ని పెట్టేసేసుకొని రెండు వైపులు దేని దానికి ఇలా ఉండిపోతాయి. మనం బాక్స్ ఓపెన్ చేసిన దాకా కూడా ఓపెన్ అవ్వదండి మనకైతే, ఇలా ఉండిపోద్ది. చక్కగా మనం క్యారీ చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు శారీ బాక్స్లో ఇలా ఒక బాక్స్ని అయితే రెడీ చేసుకొని మనం లగేజ్ సర్దుకుని పెట్టుకునేటప్పుడు ఏదైనా ఊర్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా బాక్సులు అన్నీ పెట్టుకొని ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒక చోట ఉంటాయి, ఎత్తుకునే పని ఉండదు, ఎక్కువ ప్లేస్ కూడా ఆక్రమించదండి. తక్కువ ప్లేస్లోని మనకి అన్నీ పెట్టేసేసుకోవచ్చు అనమాట. పెట్టేసేసుకుని ఎంత ఎంత దూరమైనా సరే అండి క్యారీ చేసుకోవచ్చు అనమాట. సో మా ఐడియా అయితే ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.